ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
అమరావతిలో అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీలా కనిపిస్తున్నటువంటి ఈ భవనాల సముదాయం మొత్తం కూడా secretariat employees కోసం నిర్మించడానికి మొదలుపెట్టింది. అంటే రెండు వేల పదిహేడులో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాదాపు నూట ముప్పై తొమ్మిది ఎకరాల ల్యాండ్ పార్సిల్ని కేవలం secretariat employees కోసం అలాట్ చేశారు. అందులో టవర్ల రూపంలోనే దాదాపు తొమ్మిది వేల పైగా ఇళ్ళు కట్టాలని, తొమ్మిది వేల ఫ్లాట్లు అందుబాటులోకి వచ్చే విధంగా. ఇవి కూడా వివిధ సైజుల్లో ఉంటాయి. తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ నుంచి రెండు వేల ఎస్ఎఫ్టీ వరకు కూడా డిజైన్ చేశారు. రెండు వేల తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ కూడా రే రేట్ అంటే వాళ్ళ క్యాడర్ని బట్టి గ్రూప్ ఫోర్ నుంచి గ్రూప్ వన్, గ్రూప్ టూ వరకు ఇక్కడికి ఎంప్లాయీస్కి అందరికీ కూడా కట్టినటువంటి కమ్యూనిటీ. మీరు చూస్తే కనుక ఈ టవర్లు చూడండి, మొత్తం ఒక పన్నెండు టవర్ల దాకా ఇక్కడ నిర్మాణంలో ఉన్న టవర్లు కనిపిస్తున్నాయి. వీటి వెనక ఉన్నటువంటి నిర్మాణాలు కూడా ఈ సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి నిర్మాణాలే. అంటే ఆల్మోస్ట్ అవుట్ సైడ్ స్ట్రక్చర్ విషయంలో చాలా టవర్లు కంప్లీట్ అయినాయి, ఇన్సైడ్ వర్క్స్ మొదలు పెట్టాలి. ఆ స్టేజ్లో ఇవి ఆగిపోయినాయి. అప్పటి నుంచి ఇప్పటివరకు ఐదేళ్ల వరకు ఆగిపోయినాయి. సో ఇప్పుడు కాంట్రాక్ట్లు ఫైనల్ అయిన తర్వాత, టెండర్లు ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ ఈ పనులు మొదలుపెట్టే అవకాశం ఉంది. గతంలో ఇది ఎల్ఎన్టీ సంస్థ ఈ ల్యాండ్ మొత్తాన్ని కూడా టవర్స్ రూపంలో నిర్మించేటువంటి కాంట్రాక్ట్ని దక్కించుకుంది. ఇప్పుడు మళ్ళీ ఆ పనులు మొదలు పెట్టడానికి వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంకా బిడ్డింగ్లో చాలా కంపెనీలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఫైనల్గా ఎవరికి ఇస్తారు, మళ్ళీ స్ట్రక్చర్స్ ఏ విధంగా ముందుకెళ్తాయి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. కానీ ఒక తొమ్మిది వేల ఫ్లాట్ల నిర్మాణానికి సంబంధించి చూస్తే కనుక హైదరాబాద్లో లార్జెస్ట్ గేటెడ్ కమ్యూనిటీలు కూడా వెయ్యి ఫ్లాట్లకు మించి నిర్మాణం చేసినటువంటి పరిస్థితి లేదు. తొమ్మిది వేల ఫ్లాట్లు ఇక్కడ ఒక్క దగ్గరే నిర్మాణం జరుగుతుంది అంటే ఇది ఎంత పెద్ద ల్యాండ్ పార్సిలో మీకు చూపిస్తాను. ఒకసారి విజువల్లో వెళ్ళేటప్పుడు చూద్దాం మనం. ఇట్లాగా ఇది ఎంట్రన్స్ పాయింట్. సో ఆ సైడ్ నుంచి చూస్తే మొత్తం స్ట్రక్చర్లు కనిపిస్తున్నాయి. నంబర్ ఆఫ్ టవర్స్ చూస్తే కనుక రెండు వరుసలుగా కనిపిస్తున్నాయి. అటువైపు ఒక వరుస, ఇటువైపు ఒక వరుస. ఈ రెండు వరుసలుగా ఉన్నటువంటి టవర్స్ ఇక్కడ రెండు బ్లాక్లు, అక్కడ రెండు బ్లాక్లు, అటువైపు రెండు, మళ్ళీ ఆ ముందర రెండు. మొత్తం ఇక్కడే ఒక ఎనిమిది టవర్లు కనిపిస్తున్నాయి. అటువైపు కూడా దాదాపు అదే వరుస ఉంది, ఇటువైపు కూడా కన్స్ట్రక్షన్ ఉంది. ఇవన్నీ కూడా దాదాపు ఫినిషింగ్ స్టేజ్కి వచ్చినాయి, ఇంటర్నల్ వర్క్స్ జరగాల్సింది. ఇవేంటంటే ఇంకా హై రైజ్ అవుతున్నటువంటి అనమాట. దాదాపు ప్రతి టవర్ కూడా పన్నెండు అంతస్తుల దాకా నిర్మిస్తున్నారు అనమాట. జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ కనిపిస్తున్నటువంటి నిర్మాణాలు ఇవి. సో ఒకసారి చూద్దాం మనం అటువైపు మిగతా నిర్మాణాల పరిస్థితి ఎలా ఉందో. సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి సంబంధించిన కాంప్లెక్స్లు అనుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇందాక చూసినటువంటి లైన్ మొత్తం ఇవే, ఇట్లా కంటిన్యూగా ఆ చివరి వరకు కనిపిస్తున్నాయి. మొత్తం total street lighting, road structure, అప్పట్లో వేసిన రోడ్డు ఇది, మళ్ళీ వేసింది కాదు. ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. తొమ్మిది వేల మంది, తొమ్మిది వేల ఫ్లాట్లు అంటే ఒక ఎన్ని ఫ్యామిలీలు వస్తాయి? తొమ్మిది వేల ఫ్యామిలీలు వస్తాయి దాదాపుగా. ఒక ఫ్యామిలీకి ఇద్దరిని లెక్కేసుకున్నా కానీ దాదాపు ఇరవై వేల మంది జనాభా. అంటే ఈ ఈ ఏరియా అమరావతిలో నేలపాడు ప్రాంతంలో వస్తుంది.
సో ఇక్కడ కోర్ గవర్నమెంట్ యాక్టివిటీస్కి సంబంధించిన మొత్తం ఏదో గవర్నమెంట్ సిటీ అని చెప్పని ప్లాన్ చూపించారు. సీడీ యాక్సిస్ రోడ్డుకి ఇటు అడ్డంగా చేసేటువంటి నిర్మాణంలో అట్లా కృష్ణానదికి కనెక్ట్ అయ్యే విధంగా చూపించారు కదా, అందుకని ఇక్కడ ఈ నిర్మాణాలు జరిగినాయి. వీటితో పాటు అటు చూస్తే కనుక అటు కూడా ఇంకా పెద్ద నిర్మాణాలు, ఇవన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీలు తలదన్నేలాగా ఉన్నాయన్నమాట. మామూలు హైదరాబాద్లో ఉండే గేటెడ్ కమ్యూనిటీలు కూడా ఒక్కొక్క వెంచర్లో మ్యాక్సిమము వెయ్యి ఫ్లాట్లు రెండు వేల ఫ్లాట్లే చూస్తాం మనం. కానీ ఇంత పెద్ద బ్లాక్లో తొమ్మిదేసి వేల ఫ్లాట్లు ప్లాన్ చేసి అటు కూడా ఒక రెండు మూడు వేల ఫ్లాట్లు కనిపిస్తున్నాయి. అది చూస్తే ఇంకా ఇటు సైడ్ చూస్తే ఆ వెనక వైపు ఇంకా నిర్మాణాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి భవనాలు. వేల ఫ్లాట్లు అనేటువంటి లెక్కను మనం పక్కన పెడితే వేల కోట్ల రూపాయల్ని ఇచ్చి ఈ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్లన్నీ కూడా ప్రభుత్వం కేటాయించింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఐదేళ్లుగా బుడిదలో పోసిన పన్నీర్లా ఉన్నాయి. ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ వీటిని రివైవ్ చేసి, ఎందుకంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీస్ విషయంలో వీటన్నిటిని కూడా ఆల్రెడీ టెస్ట్ చేశారు. ఈ టెస్ట్లో సాలిడ్గా ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు లేవనేటువంటి రిపోర్ట్స్ వచ్చినాయి. కాబట్టి మళ్ళీ వీటిపైన పనులు ప్రారంభించడానికి ప్రభుత్వం ఉపక్రమిస్తుంది. ఓన్లీ పునాదులు నీళ్లలో మునిగినటువంటి ఐకానిక్ భవనాల మినహా మిగతావన్నీ కూడా పనులు ఇమీడియట్గా మొదలు పెట్టచ్చు. కాకపోతే కాంట్రాక్టర్ ప్రొసీజర్, గత కాంట్రాక్టర్కి ఎంత టైం ఇచ్చారు, అప్పుడు ఎస్టిమేషన్ ఏంటి, ఎంత టైంలో కంప్లీట్ చేయాలి, ఎప్పుడు ఆగిపోయింది, సో ఇప్పుడు మళ్ళీ మొదలు పెడితే ఎన్నాళ్ళలో పూర్తవుతుంది, ఖర్చు ఎంత పెరిగింది, లబ్ధిదారులకు ఇచ్చేటువంటి క్రమంలో ఇవన్నీ కూడా గవర్నమెంట్ కాంప్లెక్స్లు కాబట్టి గవర్నమెంట్ భరించాల్సినటువంటి వ్యయం కొన్ని కొన్ని చోట్ల డెబ్బై శాతం ఎనభై శాతం కూడా వ్యయం పెరిగిందని చెప్పినటువంటి అంచనాలు వేసినాయి. సో వీటన్నిటిని లెక్కలు వేసుకొని మళ్ళీ ఫ్రెష్ టెండర్స్లోకి ప్రభుత్వం వెళ్ళింది. మార్చి పదిహేను తర్వాత ఈ నిర్మాణ ప్రక్రియ అంతా కూడా, ఇదంతా కూడా ఎల్ఎన్టీ కాంట్రాక్ట్లో వచ్చినటువంటి గతంలో, ఇప్పుడు కూడా మరి ఎల్ఎన్టీ దక్కించుకుంటుందా, ఇంకెవరైనా వస్తారా చూడాలి. ఇవన్నీ నిర్మాణాలు పూర్తవటానికి కనీసం రెండేళ్ల సమయం అయితే పడుతుంది ఖచ్చితంగా. దానికి తగ్గట్టుగా ఈలోపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇటువైపు మీరు ఇప్పుడు గమనించి చూస్తే కనుక వాటర్కి సంబంధించి తాగునీటి సరఫరాకు సంబంధించినటువంటి పైప్ లైన్ ఎరెక్షన్ వర్క్, ఎందుకంటే వీళ్ళందరికీ కూడా మంచినీళ్ళు ఇవ్వాలి, డ్రైనేజ్ ఉండాలి, రోడ్ సిస్టమ్ ఉండాలి. రోడ్డు పాత రోడ్డు డ్యామేజ్ అయింది, మళ్ళీ రోడ్డుని పునరుద్ధరించేటువంటి పనులు, లైటింగ్ సిస్టమ్ కూడా ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ లైన్స్ వేశారు, అప్పట్లో టెంపరీ టవర్స్, సెల్ టవర్స్ కూడా వేశారు. ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఇవన్నీ కొత్త drinking water pipe line works జరిగినాయి. ఎక్కడికక్కడ వాటర్ సంప్స్ ఇది ఉండేలాగా, నీట్ సప్లై ఉండేలాగా ఇవన్నీ కూడా ఈ మధ్య రీసెంట్గా అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసినటువంటి ఏర్పాట్లే ఇవి. సో ఎమ్యూనిటీస్ వర్క్ ప్యారలల్గా నడుస్తుంది, కన్స్ట్రక్షన్ వర్క్ పైన ప్రభుత్వం కాంట్రాక్టులు ఫైనల్ చేయగానే మొదలవుతుంది. ఇవి రెండు కూడా ప్యారలల్ సైమల్టేనియస్గా నడుస్తాయి. రెండేళ్లలో ఇక్కడ ఒక నగరాన్ని చూపించేటువంటి ప్రయత్నం, ఒక నగరం కాకపోతే ఒక అర్బన్ విలేజ్ అయితే ఇక్కడ ఫామ్ అవుతుంది. ఎందుకంటే పదివేల కుటుంబాలు ఒకే దగ్గర నివసించడం అంటే ఆ ఎకానమీని ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. నేలపాడు ప్రాంతంలో అద్భుతమైనటువంటి ఎకనామికల్ బూస్ట్ అనేది జరుగుతుంది. ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ సెటిల్ అయిన తర్వాత యాక్టివిటీ కూడా పెరుగుతుంది, ఉపాధి మార్గాలు పెరుగుతాయి. అలానే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఎంప్లాయీస్ కోసం, వాళ్ళ సర్వీసెస్ కోసం అనేక స్ట్రక్చర్స్ వస్తాయి. మళ్ళీ సూపర్ మార్కెట్లు రావచ్చు వాళ్ళ అవసరాల కోసం. రాబోయే రోజుల్లో ఇంకా బోల్డ్ అండ్ ఎమ్యూనిటీస్ కూడా ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో రెండేళ్ళు అయితే వేచి చూడాలి. రెండు మూడేళ్లలో ఇక్కడ అద్భుతమైనటువంటి అర్బన్ క్లస్టర్ను మనం చూడడానికి అయితే అవకాశం కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.